Telugu రాష్ట్రాల ప్రజలకు చల్లటి తీపి కబురు. ఈ ఏడాది తెలుగు రాష్ట్రాలకు నైరుతి రుతుపవనాలు ముందుగానే మే నెలాఖరుకు వస్తున్నాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయని విశాఖ వాతావరణ శాఖ అధికారులు జగన్నాథ్ కుమార్ తెలుపుతున్నారు. మరో రెండు రోజుల్లో Kerala కు నైరుతి రుతుపవనాలు వస్తున్నాయని అధికారులు చెబుతున్నారు.
నైరుతి రుతుపవనాలు దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, కామెరూన్ ప్రాంతాలతో పాటు దక్షిణ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలు, మధ్య బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాలు, ఈశాన్య బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాలు వరకు విస్తరించాయి.
ప్రస్తుతం దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, దక్షిణ బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాలు, మధ్య బంగాళాఖాతంలో మరికొన్ని ప్రాంతాలు, ఆగ్నేయ బంగాళాఖాతంలో మరికొన్ని ప్రాంతాలు విస్తరించి ఉన్నాయని తెలుపుతున్నారు. దీని ప్రభావంతో అక్కడ విస్తారంగా వర్షాలు కూడా పడుతున్నాయని చెబుతున్నారు. అండమాన్లోని ప్రవేశించిన తర్వాత నైరుతి రుతుపవనాలు క్రమంగా ముందుకు కదిలి Kerala ను తాకుతాయని చెబుతున్నారు. ఇందుకు కనీసం రెండు రోజుల సమయం పడుతుందని అంటున్నారు. అయితే ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు నాటికి రుతుపవనాలు Kerala ను తాకవచ్చని చెబుతున్నారు. గత ఏడాది పోలిస్తే ఈ ఏడాది మూడు రోజుల ముందుగానే రుతుపవనాలు Kerala ను తాకుతున్నట్టు విశాఖ వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. జూన్ మొదటి వారంలో Andhra Pradesh కి నైరుతి రుతుపవనాలు వస్తాయని అంటున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది అధిక వర్షపాతం తెలుగు రాష్ట్రాల్లో నమోదవుతుందని తెలుపుతున్నారు.
రాబోయే రెండు రోజుల్లో నైరుతి రుతుపవనాలు Kerala తీరాన్ని తాకే అవకాశం ఉంది. మరియు పరిస్థితులు ఇంకా పురోగమనానికి, నైరుతి రుతుపవనాల పురోగమనానికి అనుకూలంగా ఉన్నాయి. అవి తదుపరి కొన్ని రోజుల్లో Kerala, కర్ణాటక, కొంకణ్ తీరాలకు చేరుకునే అవకాశం ఉన్నది. తెలుగు రాష్ట్రాలకి తదుపరి Kerala తీరాన్ని తాకిన తరువాత వస్తాయి. వాటి యొక్క నిర్దిష్టమైన తేదీని మీకు మీకు తరువాతి రెండు మూడు రోజుల్లో తెలియజేస్తాం. వర్షాలు మీకు ముందుగా చెప్పినట్లుగానే సాధారణ వర్షపాతానికి కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ మోడల్స్ తెలియజేస్తున్నాయి. మాకున్న దీర్ఘకాల ఈ పూర్వానుమాన ప్రణాళిక ద్వారా తెలుగు రాష్ట్రాల్లో సాధారణ స్థాయిని మించి వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.